Praise the Lord. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి, అలాగనే నేను పిలువగానే మరి నా దగ్గరకు వచ్చిన పాస్టర్ సువర్ణబాబు అన్న గారికి, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రత్యేకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, నా పేరు అమృతపూడి జాషువా. మా నాన్నగారి పేరు అమృతపూడి గాబ్రియేలు, పాస్టర్గా సేవ చేశారు. మా అమ్మగారి పేరు అమృతపూడి గురవమ్మ గారు. మా పెద్దన్నయ్య పేరు అమృతపూడి రామారావు, మరి రెండో అన్నయ్య పేరు అమృతపూడి కోటేశ్వరరావు, మూడో అన్నయ్య పేరు అమృతపూడి యోనా, మరి అక్క పేరు అము మరి బక్క మరి కుమారి. మా మా యొక్క గ్రామము పెదకంచెర్ల గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. ఒకప్పుడు గుంటూరు జిల్లాగా ఉండేది, ఇప్పుడు పల్నాడు జిల్లాగా మార్చబడినది. మీ అందరికీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ యొక్క కొద్ది యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, నా యొక్క చిన్న సాక్ష్యాన్ని నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. కనుక ఈ ఛానల్ ద్వారా మరి మీరు ఈ యొక్క సమయాన్ని ఇచ్చినారు. మా నాన్నగారు మరి సేవకునిగా చిలకలూరిపేటలో ఉన్నటువంటి ఏఎంజీ ఇండియా ఇంటర్నేషనల్ అనేటువంటి డాక్టర్ జాన్ డేవిడ్ గారి అయ్యగారి యొక్క సహవాసంలో నాన్నగారు సేవ చేస్తూ ఉండేవారు. మా నాన్నగారు మరి మరణించిన ముందు నాన్నగారు అమ్మగారు అంతగానో ప్రార్థన ప్రార్థన చేసేటోళ్ళు. మరి నేను నా వృత్తిరీత్యా మరి వైద్యునిగా ఒక హాస్పిటల్లో, ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మరి కాంపౌండర్గా పనిచేస్తూ ఈ లోక సంబంధమైనటువంటి యొక్క అలవాట్లకు నేను లోనైపోయి ఉన్నాను. అంటే త్రాగుడు, సిగరెట్స్, ఒక ఆపరేషన్ ఉంది అని అంటే మేము ఖచ్చితంగా బయటికి వెళ్ళి మేము అవి చేసి వచ్చేటువంటి పరిస్థితి. అయితే మా నాన్నగారు మా అమ్మగారు చేసిన ప్రార్థనల వల్ల మరి దేవుడు నన్ను పిలుచుకున్నాడు. యెషయా గ్రంథము మరి అరవై ఆరో అధ్యాయము పదమూడో వాక్యములో తెలియపరిచినట్లుగా, ఒకని తల్లి మిమ్మును ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములో మీరు ఆదరింపబడెదరు అనేటువంటి వాక్యము నన్ను ఎంతగానో బలపరిచింది.
నన్ను ఎంతగానో ఈ యొక్క సేవలో ముందుకు కొనసాగటానికి నన్ను ఆదరించినదని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, అయితే నాన్నగారు రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఏడవ సంవత్సరములో మరణం చే ప్రభు దగ్గరికి మహిమలోనికి ప్రవేశించారు. నాన్నగారు చనిపోయిన తర్వాత నాన్నగారు సువార్థికునిగానే సేవ చేశారు. మాకు ఎటువంటి మందిరము కూడా లేని పరిస్థితి. అయితే నాన్న ఒక సువార్థికునిగా పనిచేస్తూ తన యొక్క కాలయాత్రను మరి యొక్క యాత్రను ముగించుకొని ప్రభు చెంతకు చేరిన తరువాత మరి ప్రభువు నన్ను ఆ పిలుచుకున్నాడు. యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో తెలియపరిచినట్లుగా ఆ వాక్యము ద్వారా దేవుడు నన్ను తన యొక్క పరిచర్యలోనికి ఆహ్వానించాడు. నన్ను ఒక దైవజనుడు మరి మా ఇంటికి వచ్చి, అయ్యా మరి ప్రభువు మిమ్మల్ని పిలుస్తున్నాడు, నాకు ఆ తలంతుతోటే నేను మీ దగ్గరకు వచ్చానని చెప్పి ఆ దాసుబాబు గారు అనేటువంటి పాస్టర్ గారు మా ఇంటికి వచ్చి మాకు నన్నును నా భార్యని ఇరువురిని కూడా ప్రభు దగ్గరికి నడిపించి మాకు బాప్తిస్మాలు ఇచ్చి తన పరిచర్యలో ఒక పాత్రనిగా ఉండుటకు దేవుడు కృప చూపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, అయితే నాన్నగారు చనిపోయిన తర్వాత అనేకమైన ఇబ్బందులు, అనేకమైన కష్టాలు చూడాల్సి వచ్చింది. ఏంటా కష్టాలు, ఏంటా ఇబ్బందులు అని అంటే, నా తోడు పుట్టినటువంటి నా అన్నదమ్ములు కానివ్వండి, నా అక్క చెల్లి అక్కమ్మ అక్క వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా అంటే ఉన్నటువంటి గృహాలలో ఉన్నటువంటి ఇల్లుల విషయంలో మరి అన్నయ్య వాళ్ళు మరి మమ్మల్ని బయటికి పంపించి ఆ ఉన్నటువంటి ఇంట్లోనికి మేము ప్రవేశించాలంటేనే మరి కొంత డబ్బులు అడిగిన పరిస్థితి. మరి ఆ దినాల్లో మా దగ్గర అయితే అంత డబ్బులు లేవు. అయినప్పటికీ కూడా ప్రభు యొక్క కృపను బట్టి మరి మేము ఎక్కువ మళ్ళా వేరే హాస్పిటల్లో, మళ్ళా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడ వచ్చిన డబ్బుతోటి కట్టుకొని మరలా ఆ డబ్బును ఇచ్చేసి మళ్ళీ మేము ఆ గృహంలోనికి ప్రవేశించాల్సినటువంటి అవసరత వచ్చింది. ప్రియులారా, మాకు ఒకప్పుడు తినేదానికే రాలేదండి. నాన్నగారు చనిపోకముందు మేము ఆర్థికంగా అంతా బాగానే ఉన్నాం. నాన్నగారు చనిపోయిన తర్వాత మమ్మల్ని ఏర్పరిచిన తర్వాత మా యొక్క కష్టాలను దేవుడే చూశాడు. ఒకానొక దినానైతే మరి నా భార్య, నా ఇంటి యజమానురాలైతే మాకు ఇంట్లో తినేదానికే లేని పరిస్థితి వచ్చింది. మీరు నమ్ముతారో నమ్మరో, ఒకానొక సమయంలో కోడులకేసే పూనూకను మాకు అన్నంగా వండిన పరిస్థితి. ప్రియులారా, అప్పుడే నా చిన్న బిడ్డలకు అప్పుడే నా చిన్న బిడ్డను చూసుకొని ఆరు నెలలు నా బా మా పాపకి ఆ టైంలో మమ్మల్ని ఆదరించేవాడు ఎవడు కనపల్లా.
మా భార్యకి ఏం చేయాలో తోచల. తనేమో గర్భిణీ స్త్రీగా తన యొక్క మాసాలు మోసుకుంటూ ఉన్నది. నేను మరి నాకు ఉన్నటువంటి వైద్యవృత్తిని మానేశాను. సేవలోకి వచ్చిన తర్వాత, ప్రభులోనికి వచ్చిన తర్వాత అనేకమైన కష్టాలను మేము చూడాల్సి వచ్చింది. అయితే ప్రభు ఇచ్చిన తలాంతును బట్టి, మరి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ఏదో నాకు చేతనైన చిన్న పని చేసుకుంటూ అలాగున మరి నేను దేవుని సేవలో ఒక పాత్రగా వాడబడుతున్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నేను దేవుడిచ్చిన తలాంతును బట్టి, దేవుడిచ్చిన ప్రేరేపణను బట్టి ఒక దేవుని కొరకు ఒక సంఘమును కట్టి అనేకమైన ఆత్మలను దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచాలనేటువంటి కాంక్ష కలిగి నేను ముందుకు కొనసాగాను. రెండు వేల పద్నాలుగులో ఏప్రిల్ మే నెల ఏప్రిల్ ఈస్టర్ పండుగ రోజు మాకు పాస్టర్ గారు బాప్తీసం ఇవ్వటం జరిగిందండి. అయితే రెండు వేల పద్నాలుగు, పదహైదు, పదహారు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మేము పాస్టర్ గారి దగ్గరే మరి పరిచారకునిగా మరి సన్నిధిలో పరిచర్య చేయటము, అన్ని విధాలుగా ట్రైనింగ్లు, మరి ప్రభుకు ఇచ్చిన కృపను బట్టి మేమన్నీ కూడా అవి పూర్తి చేయడానికి ఎంతగానో దోహదపడ్డాయి. అయితే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది ఈ రెండు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరము దేవుని సేవ నిమిత్తమై కూటాలు పెడుతూ, సభలు నిర్వహిస్తూ మరి అనేక మందిని దేవుని రాజ్యం కొరకు కట్టాలి, దేవుని కొరకు ఆత్మలు ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, నాలాగా ఎవరి బ్రతుకు కూడా అవ్వకూడదు, నేను పడ్డటువంటి ఇబ్బందులు ఎవరు పడకూడదు, ఆ యొక్క లోక సంబంధమైనటువంటి అలవాటుల్లో ఎటువంటి తృప్తి లేదు అనేటువంటి సంగతిని తెలియపరచడానికి మరి నేను ప్రభు ఇచ్చినటువంటి ఈ బలమైన వాక్యము ద్వారా అనేక మంది అనేక చోట్ల దేవుని సువార్తలో వాడబడుకుంటానికి అవి దేవుని మాటలు ఎంతగానో నాకు బలపరుస్తూ స్థిరపరుస్తూ వచ్చాయి. ప్రియులారా, రెండు వేల ఇరవైవ సంవత్సరంలో దేవుని కొరకు మరి ఏదో కొద్దిపాటి చిన్న మందిరాన్ని ఒకటి ఏర్పాటు చేశాను. అయితే ఆ మందిరం యొక్క పనులు ప్రారంభించబడ్డాయి. మరి మందిరానికి అనేక మంది సహాయం చేస్తూ వచ్చారు. అయితే ఈ రీతిగా నా జీవితంలో జరిగిన ప్రతి కష్టాన్ని కూడా వివరించేదానికి మరి అనేకమైనవి ఉన్నాయి. అట్లాగా ప్రియులారా, మరొక విషయం ఏంటంటే నన్ను నా నా తోడ పుట్టిన వాళ్ళు దూషించారు, అవమానించారు. మే మాది పెదకంచెర్లేనండి, మీరు ఇవన్నీ తెలుసుకోవచ్చు కూడా, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ప్రియులారా, ఇవన్నీ కూడా దూషణకరంగా జరిగిన తర్వాత, అవమానపరచబడిన తర్వాత నేను చేసుకున్నటువంటి చిన్న పని నిమిత్తమై మరలా ఎప్పుడైతే మరలా నేను నన్ను స్థిరపరచుకో స్థిరపరచుకుంటున్నానో మరలా దూషించిన వాళ్ళే మరలా నా దగ్గరికి రావటం జరిగింది ప్రియులారా. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒకప్పుడు ఒక బాధ ఉండేదండి, నా అన్నలు నన్ను అర్థం చేసుకోలేదే, మా అక్కలు నన్ను అర్థం చేసుకోలేదే, నా ఉన్నటువంటి మా తల్లిగారు కానీ మా ఇంటి యజమానురాలు కానీ మరి ఎందుకు ఈ పరిస్థితి అర్థం చేసుకోలేదు అనేటువంటి బాధ నన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉండేది. అయితే దేవుని మహాకృపను బట్టి, దేవుని యొక్క సన్నిధిలో మరి ప్రార్థించిన విధానాన్ని బట్టి ప్రియులారా, దేవుడు మా యందు కనికరించి ఆయన నిత్యమైన కృప, ఆయన శాశ్వతమైన కృపను మరి నా మీద మా కుటుంబస్తుల మీద చూపిస్తూ ఇవాళ అనేక మంది మా గృహంలో మా తల్లిగారు కానివ్వండి, మా బిడ్డలు కానివ్వండి, మా వదిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరూ బాప్తీసం దించుకోవడానికి దేవునిలో నడుచుటకు మరి దేవుడు కృప చూపించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఒకప్పుడండి మా నాన్నగారు సేవ చేసేటప్పుడు మేమెవరూ కూడా ప్రభు అంటే పట్టేది కాదు, ప్రభు గురించి మేము అసలు పట్టించుకునే వాళ్ళమే కాదు. పెద్దన్నయ్య తన పని నిమిత్తం తను చేసుకునేవాడు, రెండో అన్నయ్య, మూడో అన్నయ్య వీళ్ళందరూ కూడా వారి పనుల నిమిత్తం వాళ్ళు చేసుకునేటోళ్ళు. నేను కూడా నా వైద్య నిమిత్తం ఏదో హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాలి కాబట్టి నా వృత్తిలో నేను ఉండేవాడిని. మా అమ్మగారు మా నాన్నగారు ప్రభువులో ఎంతగానో బలపడుతూ ఉండేవాళ్ళు. సేవ చేస్తూ సువార్థికునిగా ఉంటే పలుమార్లు మమ్మల్ని పిలిచేవారు, అయ్యా మా తదనంతరం సేవ జరిగించాలి, ఈ సేవ ఆగకూడదు, ఇదిగోరా నేను ఈ కష్టాల్లో నుంచి బయటకు వచ్చాను, దేవుడు నన్ను లేవనెత్తాడు కనుక ఈ సేవ ఆగకూడదు అని చెప్పి మా నాన్న ఆ రోజుల్లో చెప్తుంటే మేము ఆయన ఆయన యొక్క ఇదిని మేము చాలా చులకనగా చూసేటోళ్ళం. ఎందుకంటే నాన్న ఈ ఈ నువ్వు బైబిల్ పట్టుకొని ఆ ఊరు ఈ ఊరు తిరుగుతావు, అంత శ్రమ మేము పడలేము, మాకు అంత అవసరం లేదు, ఏదో మాకు వస్తున్నాయి అవి సరిపోతాయిలే అని అనుకునేటోళ్ళం. వాస్తవం అండి, మా నాన్న ఉన్నప్పుడు మేము ఎవరం కూడా ప్రభువులో నడిచిన వాళ్ళం కాదండి. మేమెవరం కూడా ప్రార్థన అంటే మేము ఎరుగమండి. నిజంగా చెప్పాలంటే మేము మా పెద్దన్నయ్య కానీ మా పెద్దన్నయ్య దగ్గర నుంచి నా దగ్గర దాకా కూడా మేము ఎవరం కూడా ప్రభువులు నమ్ముకున్న వాళ్ళం కాదు. అయితే నాన్నగారు చనిపోయిన తరువాత పాస్టర్ దాసుబాబు గారు మరి అనుకోని రీతిగా అనుకోని విధంగా ఒకానొక దినాన ఇలాగే శ్రమ శ్రమ దినాలండి, ఈ ఈ శ్రమ దినాలలోనే మరి పాస్టర్ గారు మా దగ్గరికి రావటం జరిగింది. వచ్చి మా మా యొక్క ఆర్థిక పరిస్థితిని చూసి, అయ్యా మిమ్మల్ని ప్రభు పిలుస్తున్నాడు, ప్రభు సేవలు మీరు వాడబడటానికి దేవుడు నాకు ఆ ప్రేరేపణిస్తున్నాడు, అందు నిమిత్తమే నేను మీ గృహానికి దర్శించాల్సి వస్తుందని చెప్పి వచ్చిన పాస్టర్ గారు మా ఆర్థిక పరిస్థితిని చూసి, ఆ ఇబ్బందులను చూసి, తన దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవునికి సమర్పణగా ఇచ్చినటువంటి కానుకలకు ఇచ్చేటువంటి ఆ యొక్క బియ్యాన్ని తీసుకొచ్చి పాస్టర్ గారు మాకు ఇచ్చి మా కుటుంబాన్ని పోషించాడండి. అటువంటి దీన పరిస్థితి మరి మేము ఎరిగి ఉన్నామండి. అటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు ఆ యెషయా గ్రంథంలో ఏ మాట అయితే తెలియపరిచారో అరవై ఆరు పదమూడవ వచనంలో, తల్లి ఆదరించినట్లుగానే శాశ్వతమైన కృప చూపించినట్లుగానే దేవుడు మా యందులో కృప చూపించాడండి. ఆ కృపను బట్టి దేవుడు ఈ ఈ దినాన ఈ విధంగా మీ ముందు సాక్ష్యం చెప్పుకోవడానికి దేవుడు ఈ సమయాన్ని ఇచ్చాడండి. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, వాస్తవంగా మరి మీకు ఆ సంఘాన్ని కూడా నేను చూపిస్తాను, ఎంతవరకు కష్టపడుతుంది, కష్టపడింది కూడా మీకు చూపిస్తాను.
స్తోత్రములు, స్తోత్రములు.
మీలో ఎవరైనా దేవుని పరిచర్య కొరకు, దేవుని యొక్క సంఘం కొరకు కష్టపడేటువంటి మందిరానికి మీలో ఎవరైనా సరే సహాయపడతారని ఆశిస్తున్నాను.
మా ప్రియ నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో
సహాయపడమని కూడా అర్జిస్తున్నాను.
ఈ మందిరానికి కావాల్సిన ప్రతి అవసరాన్ని మీరే ఎరిగి ప్రభు ప్రతి అవసరాన్ని నామములో
మా యొక్క పరిస్థితిని చూడండి, పరిచర్యలో వాడబడుతున్నాం, మా యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా సహాయపడతారని దేవుని మాటలను మీ ముందు తెలియపరుస్తున్నాను.
ఇంకనూ కూడా అనేక మంది జనాన్ని
దేవుడి ఈ మాటలను, ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక.
అనేక మంది ఆత్మలను మీరు నీకు ఇష్టం కాదు కానీ ప్రభు, దేవా, నీ రాజ్యం కొరకు సహాయములు దయచేయమని మా ప్రభు కుమారుడైన
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రములు స్తోత్రములు తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
ఆమేన్.
గడిచిన దినాలంతయు కూడా మమ్మల్ని క్షేమకరంగా కాచి కాపాడి తిరిగినైనా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభా ఈ సాక్ష్యాన్ని మీరు పంచుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి.
అక్కడే
ఈ సమయాన్ని చూడలేక ఎంతోమంది యోగ్యులు అందచందాలు మరణించి ఉన్నారు.
ఆ సైడ్ మొత్తం బాగా తీద్దాం.
వారి కంటే మేము యోగ్యులం కాదు కానీ ప్రభువా, మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి, మీరు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి తండ్రి మేము సజీవుల లెక్కలో ఉండి నిన్ను స్తుతించే వారిగా ఉన్నాం ప్రభువా. నీకే వందనాలు నాయనా. ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఎందరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నారో, అలాగనే ప్రభు యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి అన్నగారి కుటుంబానికి కూడా అయ్యా ఈ యూట్యూబ్ ఛానల్ని అయ్యా ఇదిగోనైనా ఛానల్లో ఉన్నటువంటి వీక్షకులకు, ప్రేక్షకులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నీ మెండైన దీవెనలు దయచేయమని అడుగుతున్నాను.
ఉమ్, అక్కడ అక్కడ రెండు నిమిషాలు.
ప్రతి వారిని కూడా మీరు ఆదరించండి నాయన. ప్రతి వారి యొక్క కష్టాలను మీరు లేవనెత్తండి నాయన. ఆ కష్టాలలో నుంచి మీరు వారిని లేవనెత్తుతారని నమ్ముతూ ఉన్నాం. ఇదిగోనైనా మీరు తెలియపరిచినటువంటి అనేకమైన మాటలు ఆదరిస్తూ ఉన్నాయి. ఆదరణ కలుగ చేయండి నా తండ్రి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని. అలాగనే కట్టబడుతున్నటువంటి మందిరం యొక్క అయా పనులు త్వరగా పూర్తగుటకు సహాయమును దయచేయమని, అయా నీ పరిచర్యలో ఇంకను కూడా బలమైనటువంటి సాధనంగా వాడబడటానికి సహాయమును చూపి దయచేయమని మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మళ్ళీ రా, లోపల రా.
అందరికీ వందనాలండి. సబ్స్క్రైబ్ Yesutho Naduchuta channel.